Hi friends, welcome to Ismart swarna volgs. Friends, చూసారు కదా వర్షం ఎలా పడుతుందో. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. చూసారు కదా స్కూటీ అక్కడ ఉంది. ఇక ఆ స్కూటీ మీదనే మేము వెళ్తున్నాం ఊరికి.
చెయ్యి చెయ్యి.
చూసారు కదా ఫ్రెండ్స్, రోడ్డు అనేది ఎంత ఘోరంగా ఉందనేది. ఇంకా మేము ఈ దారిలోనే వెళ్ళాలన్నమాట. ఇంకా మాకు వేరే రోడ్డు అంటూ ఏది లేదు వెళ్ళడానికి. ఇంకా నాకైతే చాలా భయం వేస్తుంది, ఎక్కడ బండి స్కిడ్ అవుతుందో అనేసి. ఈ వర్షం నీళ్ళు అనేవి మొత్తం నిలిచిపోయాయి అన్నమాట, అక్కడక్కడ గుంతలు ఉండడం వలన. ఈ రోడ్డు అనేది మంచిగా సాఫ్ చేస్తే బాగుంటుంది ఈ వర్షాకాలం అప్పుడు, ఇట్లా గుంతలు లేకుండా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కాలువ ఉంది. కాలువ పక్క నుంచే నేను బండి అనేది టర్న్ చేయాలి మన టర్న్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, రోడ్లు అనేది వర్షం పడితే ఇంత ఘోరంగా అనేది తయారవుతుంది అనమాట. ఈ వర్షం నీళ్ళు నిల్చుండి ఇంకా బండి అనేది మనం స్పీడ్గా పోనిచ్చడం వలన స్కిడ్ అవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా మా జస్విన్ అయితే మమ్మీ స్లోగా వెళ్ళనియ్యి, స్పీడ్ వెళ్ళనీయకు, బండి స్కిడ్ అవుతుంది అని అంటున్నాడు. ఇంకా ఒక పక్కనేమో వర్షం ఫుల్గా కురుస్తుంది అనమాట. అసలు ఆగేటట్టుగా లేదు ఈ వర్షము. ఇంకా మేము ఊరికి వెళ్ళాలనేసి వెళ్తున్నాము.
మంచిగా పట్టుకో. కొంచెం పైకి. Very good. కొంచెం కిందికి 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 చూపెట్టు. బండి చూపెట్టవా?
అయ్యమ్మా బండి.
ఆ, అట్లా మంచిగా.
నువ్వే కనిపిస్తలే.
కనిపిస్తుంది. నువ్వు ఆ చెయ్యి అటు పెట్టుకో, అటు పెట్టుకో. అటు చెయ్యి ఇది పెడితే కనపడదు. తీ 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 ఫుల్లు. నేను కనిపిస్తలేను.
చూసారు కదా ఫ్రెండ్స్, వర్షం పడుతున్నా సరే మేమైతే ఇంకా మా ఊరు నుంచి మా అన్న వాళ్ళ ఊరికి ఫైవ్ కిలోమీటర్స్ అనమాట. మాకు అక్కడి నుంచే బస్సు ఉంటుంది. కాబట్టి నేనేం చేశానంటే మా ఊరు నుంచి మా అన్న వాళ్ళ ఊరికి ఫైవ్ కిలోమీటర్స్ కదా, స్కూటీ మీద వచ్చి ఇంకా స్కూటీ మా అన్న వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి మేము బస్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి బస్సు స్టార్ట్ అయింది. ఇంకా మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే Ismart swarna vlogsని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. బెల్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్ ద్వారా మీకే ముందుగా వస్తుంది ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చి మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఎంతో కష్టపడి వీడియో తీసి పెడుతున్నా ఫ్రెండ్స్. లైక్.